పెంచిన గ్యాస్ ధరలను వెంటనే తగ్గించాలని సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు ఆర్ శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. పెందుర్తి 4 కూడలిలో మానవహారం నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, గ్యాస్ ధరలు తగ్గించి అధికారంలోకి వచ్చాక గ్యాస్ ధరలు పెంచడం సమంజసం కాదు అని ఆవేదన వ్యక్తం చేశారు.
పెంచిన గ్యాస్ ధరలు తగ్గించకపోతే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో త్వరలో ఆందోళన ఉధృతం చేస్తామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు శ్రీనివాస్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. పెంచిన వంట గ్యాస్ ధరలు ఖాళీ ఇవ్వకండి అవసరం. పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు. పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం పెంచిన రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ ధరలు పెంచడం అన్యాయం. వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. పెంచిన వంట గ్యాస్ ధరలు అన్నీ రద్దు చేయాలి. రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం పెంచిన
మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపై భారాలతో పాటు ఏదైతే ప్రైవేటు గవర్నమెంట్ సంస్థలను ప్రైవేటు కట్టబెట్టడానికి పూనుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు వంట గ్యాస్ ధరల్ని 50 రూపాయలు పెంచి సామాన్య మధ్యతరగతి ప్రజలను అడ్డివిరుస్తున్నారు. ఇంతకుముందు రక్త సంబంధాన్ని చెప్పి ఆ రోజు గ్యాస్ సిలిండర్ 200 తగ్గించినప్పుడు అక్కచెల్లెల మీద ప్రేమతో 200 రూపాయలు తగ్గిస్తే.